ఎంత నునుపుగా చక్కగా మంచి కలర్లో రాలే. ఈసారి ఏంటో మరి మనం పోషణ చేయకపోతానేమో, నీళ్ళు కూడా పట్టట్లేదుగా. నీళ్ళు ఎక్కువ పడితే కాయలు కూడా దెబ్బతింటాయి అంటారు. అయ్యో మేనేజ్మెంట్ ఏంటో మనకు తెలియదు కదా. ఈసారి మాత్రం వదిలేసి ఊరుకున్నా. ఇవి కూడా చూడు, ఇవంట కొయ్యాలంటే ఇవి అక్కడ ఉన్నాయి, ఎన్ని కాయలు ఉన్నాయో అంటే అవన్నీ కాయలే. అటు మనకు దక్కుతాయో లేదో కానీ ఎండ గాలి తగిలితేనే కాయ పూత పూత కాయ నిలబడుతుందంట. అదిగో ఆ లోపల ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి. ఈ పై కొమ్మలు అంటే కొత్తగా ట్రిమ్ చేస్తే పెరిగినాయి కదా, ఇంకా రాలేదు. కానీ ఈ ముదురు కొమ్మలన్నిటికీ వచ్చింది కాయ అంట. ఇదిగో చూడు, ఇట్లా పలక తేలాలంట, గుండ్రంగా కాకుండా పలక తేలితే కోసుకోవచ్చంట. అయితే ఇంకా దీని రంగు కూడా కొంచెం బ్రౌన్గా మారాలి. ఇది పండు రంగుకి వస్తుంది చూడు, అసలు భలేగా ఉంది.
ఉమ్.
ఈసారి ఇంత బాగా కనబడుతుందా, ఎంత బాగుందో.
ఉమ్.
ఇట్లా ఇక మొదలే. ఇదిగో కిందలో అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి. ఇంకా అరేగాయలు అయిపోయినాయిగా, ఇక ఉసిరికాయలు, ఆ తర్వాత ఇవి దానిమ్మకాయలు. ఏ కాయలు కొనే పని లేదు, ఏ వేరే ఫారిన్ కంట్రీస్ వస్తే. ఇప్పుడు వీటిని కూడా ట్రిమ్ చేసేద్దామా కింద కొంత కొమ్మల్ని?
అక్కర్లేదు, కొద్ది పుల్లగిచ్చేసి నీళ్లు పెడితే
మరి ఇంకా ఇట్లా పెరిగిపోతున్నాయి కాదు, ఇక్కడిక్కడ తీసేద్దాం.
అయ్యే ముదురుకొమ్మ తీసేయాలి. ఈ సంవత్సరానికి ఉంచు, వాటికే రావాలి,
మరి ఇంకా పెరిగిపోతుంది ఎక్కడ దాకా అయినా ఉంచాలి.
ఉంచాలి.
సరే, నేను ఇది కట్ చేద్దాము ఇట్లా అట్లా చేస్తేనే ఇది ఇట్లా కొమ్మలు ఎక్కువ వచ్చినాయి. దానికి ముందు సరే ఈసారి చూద్దాం.